Hi friends, welcome to my channel Indian mom Bharathi. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక మన గివ్ అవే విన్నర్స్కి అయితే మాత్రం నేనైతే గిఫ్ట్ పంపించేశానండి. వాళ్ళకి వెళ్ళడానికి మాత్రం ఒక వన్ వీక్ టెన్ డేస్ అలా పడుతుంది కదా. సో ముగ్గురికి కూడా ఇచ్చేసాను, శాంతి గారికి, అలాగే కిషోర్ గారికి, ఆ తర్వాత మమత గారికి, ముగ్గురికి కూడా వాళ్ళ వాళ్ళ గెలుచుకున్న గిఫ్ట్ అయితే వెళ్ళిపోయింది. సో ఇంకా నేనైతే మాత్రం వాళ్ళని అడిగాను, వాళ్ళకి గిఫ్ట్ వెళ్ళిన తర్వాత పిక్స్ పెట్టమని చెప్పాను. సో వచ్చినప్పుడు మీతో కూడా షేర్ చేస్తాను. అలాగే ఇంకా సెకండ్ గివ్ అవే అంటే సెకండ్ టైం గివ్ అవే ఎలా చేయాలి అనేది ప్లాన్ చేస్తున్నాను, అప్పుడు ఖచ్చితంగా మీకు చెప్తాను. సో ఇంక ఇది వచ్చేసి ఇవాల్టి వ్లాగే అనమాట, మార్నింగ్ వ్లాగు. సో ఇంక ఇవాళ హాలిడే కదా, సాటర్డే, సెకండ్ సాటర్డే హాలిడే ఇచ్చారు పిల్లలకి. ఇంకా లేటుగా లేచామన్నమాట. దానికి తోడు క్లైమేట్ అయితే చాలా చల్లగా వర్షం పడుతూ ఉంది. సో ఇంక మా వారేంటి అంటే ఇంక లేపలేదు, తనైతే నేను బయట తినేస్తాను టిఫిన్ అని చెప్పి వెళ్ళిపోయారు. పిల్లలేమో ఇంకా బ్రెడ్ ఉంది, అయితే క్రీమ్ ఇది వచ్చేసి ఇంట్లో నేను చేసిన క్రీమ్ అనమాట. అది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఏంటంటే వెన్న ఉంటుంది కదా, బటరు. సో బటర్ని మంచిగా బీట్ చేసేస్తే, బీటర్తో బాగా బీట్ చేసేసి అందులో కాస్త బ్రౌన్ షుగరు అలాగే కోకో పౌడరు వేసుకుంటే మనకి చాక్లెట్ క్రీమ్ అయితే రెడీ అయిపోద్ది. మనం దాన్ని ఏదైనా ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకొని ఇలా చేసుకోవచ్చు. కాకపోతే మొన్న నేను కేక్ చేసినప్పుడు చేశాను, అందుకే అది ఆ కవర్లో కొంచెం అంటే ఆ కేక్ మీద కొంచెం అలా డిజైన్ వేసాను అనమాట కవర్ తోటి, అందుకే ఇంకా అది ఆ కవర్లో ఉండిపోయింది. సో అయిపోయింది, మళ్ళీ చేసి పెట్టుకోవాలి. ఇంకా అందులో మనం కొంచెం పీనట్స్ ఫ్రై చేసేసి పీనట్స్ పౌడర్ కూడా అందులో యాడ్ చేసుకుంటే పీనట్ చాక్లెట్ పీనట్ బటర్లా కూడా అయిపోద్ది. యాక్చువల్గా రెసిపీ ఇవాళ చేద్దాము చేసి పెడదాం అనుకున్నాను, కానీ అసలు బయట క్లైమేట్ చాలా చల్లగా ఉండేసరికి ఏ పని చేయాలనిపించలేదు. ఇంకా అందుకే ఇంకా ఇది ఉంటే అలా పెట్టేసాను అనమాట. లేదంటే మీకు ఇవాళ ఆ రెసిపీ షేర్ చేసేదాన్ని, కుదరలేదు, అందుకే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇంకా పిల్లలైతే మాత్రం వాళ్ళకి ఇలా అడిగారు, బ్రెడ్ అడిగారు, వాళ్ళకైతే బ్రెడ్ ఇచ్చేసాను. తర్వాత ఇంకా టీ ఉన్నాయి, సరే అని చెప్పి ఇంకొంచెం ఆ టీ నేను పెట్టుకొని తాగేస్తూ ఉన్నాను. ఎందుకో చాలా బద్ధకంగా ఉంది చెప్పాలంటే. హాలిడే వస్తే అంతేలేండి, మామూలుగా సండే ఉంటుంది అలా బద్ధకంగా. ఇవాళ సాటర్డే అంటే సెకండ్ సాటర్డే హాలిడే కదా, సో ఇంకా సాటర్డేనే ఉందన్నమాట అలాగా బద్ధకంగాన. సో ఇంకా పిల్లలకైతే ఇచ్చేసాను. ఇంకా ఇంకా బ్రేక్ఫాస్ట్ అదే అనమాట వాళ్ళకి. సో వాళ్ళకి ఏంటి అంటే మిల్క్ షేక్ చేసిస్తాను, డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ చేసిస్తాను అంటే ఓకే అన్నారు. ఇది అది సరిపోద్ది కదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా. ఫస్ట్ అయితే ఇంకా అవి పెట్టేశాను, తింటా ఉన్నారు. ఇంకా నేను కూడా కొంచెం కప్లో టీ వేసుకొని అలా కూర్చొని వాళ్ళతో పాటు అలా మాట్లాడుతూ ఆ టీ తాగుతూ ఉన్నాను అనమాట. వాళ్ళు ఏంటి అంటే ఎప్పుడో పాతది అంటే చిన్నప్పుడు ఎప్పుడో కార్స్ మూవీ అని చెప్పేసి ఒక మూవీ ఉండేది, కార్లు మాట్లాడతాయి అన్నమాట, బాగుంటుంది.
కార్ రేసింగ్ గురించి. సో చిన్నప్పుడు పిల్లలు అన్నం తినకపోతే ల్యాప్టాప్లో ఆ మూవీ పెట్టి అన్నం పెట్టేదాన్ని. సో ఇప్పుడు ఆ టీవీ ఆ మూవీ టీవీలో వేసుకొని అది చూస్తూ తింటా ఉన్నారు వాళ్ళైతే. నాకైతే భలే నవ్వొచ్చింది. అదేంట్రా ఇంకా అది చూస్తున్నారు అంటే బాగుంటుందమ్మా అని చెప్పేసి అంటున్నారు. ఇదిగోండి ఇదే అన్నమాట, కార్లు మాట్లాడుతూ ఉంటాయి. ఇదిగోండి అంటే ఇప్పుడు ఎలా మామూలు మూవీస్లో హీరో హీరోయిన్ ఇట్లా అన్నీ ఎలా ఉంటాయో క్యారెక్టర్స్, ఆ కార్లో కూడా అలాగే ఉన్నాయన్నమాట. హీరో ఉంది, విలన్ ఉంది, అలాగే ఆ హీరోయిన్ ఉంది, అలా అన్నమాట. సో ఇంక వాళ్ళైతే అలా తింటూ టీవీ చూస్తూ ఉన్నారు. ఇంక ఈ లోపల నేను ఇంట్లో పని అంతా చేసేసుకొని కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ అయితే చేసుకుంటా ఉన్నాను. సింపుల్ పూజే, అంటే సాటర్డే కదా, సో అందుకని చెప్పి తలస్నానం అయితే ఏం చేయలేదు, ముందు రోజు చేశాను. సో అందుకే ఇంకా మామూలుగా పూజ జస్ట్ అక్కడ వరకు కొంచెం వాటర్ వేసి క్లీన్ చేసేసి ఆ మందిరం వరకు తుడిచేసి ఇంకా పువ్వులు అవి పెట్టేసి పూజ అయితే చేసుకుంటా ఉన్నాను అనమాట. సింపుల్ పూజ అంటే నిత్య పూజ అంటాం కదా, సో నిత్య దీపారాధన పెద్ద హడావిడిగా అట్లా ఏం చేయను, సింపుల్గా ఇంకా పువ్వులు పెట్టేసి చిన్న బెల్లం ముక్క పెట్టేసి, అంటే ఒక డబ్బాలో పెట్టేసుకుంటాను బెల్లం ముక్కలన్నీ కూడా. ఒకటేమో నైవేద్యం అయిపోయిన తర్వాత ప్రసాదం లాగా ఉంటుంది కదా, సో ఆ ప్రసాదం వేసుకోవడానికి ఒక డబ్బా, ఇంకో డబ్బాలో ఏమో ఫ్రెష్ బెల్లం అనమాట దేవుడికి పెట్టాల్సింది. సో అలా పెట్టుకుంటాను. రోజు ఆ బెల్లం ముక్కే పెడతా ఉన్నాను. అయిపోయిన బెల్లం ముక్క అంతా తీసి మళ్ళీ ఇంకో డబ్బాలో వేసుకొని టీలో వేసుకుంటూ ఉంటాను అనమాట. సో ఇంకా పూజ చేసేసుకున్నాను, కనకధార చదువుకున్నాను. సో చదువుకొని ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా దీపారాధన అంటే హారతి కొండెక్కిన తర్వాత డోర్ కాస్త వారగా వేసేసాను. అలా వెయ్యాలి అని చెప్పారండి మన వాళ్ళు కొంతమంది, అలా వేయకూడదు భారతి, దీపాలు వెలిగేటప్పుడు డోర్ వేయకూడదు అని అన్నారు. ఇంకొకళ్ళేమో అంటే పంతులు గారు చెప్పారనమాట నాకు, దీపం వెలుగుతున్నప్పుడు అలా ఓపెన్గా ఉంచకూడదమ్మా, కొంచెం డోర్ అనేది వారాగా వెయ్యాలి అని చెప్పి. సో అందుకే కొంచెం క్లోజ్ చేశాను. ఇంక ఈ లోపల పద్మిని అక్క నా కోసం దొండకాయ గుత్తి దొండకాయ కర్రీ అయితే ఇచ్చారు. ఎవరైనా మనకి అలా కొంచెం కూర ఇస్తే భలే ఇష్టంగా ఉంటుంది కదా. సో ఇంకా కూర అయితే పక్కన పెట్టేశాను. నేనైతే ఇవాళ మునక్కాడ పులుసు చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఈ లోపల పిల్లలకైతే ఇదిగోండి డ్రై ఫ్రూట్ జ్యూస్ అయితే చేశాను. మీకు ఫస్ట్ ఛానల్లో రెసిపీ షేర్ చేశాను అనమాట. ఏం లేదు, కాచిన పాలల్లో ఖర్జూరము, జీడిపప్పు, బాదం పప్పు, తర్వాత పంప్కిన్ సీడ్స్, ఆ తర్వాత కొంచెము ఏమంటారు కిస్మిస్, ఇవన్నీ కూడా నానబెట్టేసి అవన్నీ మిక్సీ చేసేసి చేసాను అనమాట. అంతే. బనానా కూడా వేసుకోవచ్చు కావాలంటే, కాకపోతే పిల్లలు బనానా వేస్తే తాగట్లేదు, అందుకే ఇంకా బనానా స్కిప్ చేశాను. బనానా వేస్తే ఏంటంటే బాగా చిక్కగా ఉంటుంది అనమాట, ఇంకా పొట్ట ఫుల్గా ఉంటుంది ఒక్క బనానా వేసినా సరే. సో ఇంక మా వాడేమో ఏదో పుస్తకంలో బొమ్మలు గీసుకుంటూ ఉన్నాడు, చూపించరా అంటే చూపించను చూపించను అంటా ఉన్నాడు. సరే అయితే పట్టుకొని తాగరా బాబు, ప్లేట్ బరువుగా ఉంది అని చెప్పి చెప్పా అనమాట.
సో ఇంక వాళ్ళు ఏంటి అంటే జస్ట్ అలా ఫ్రెష్ అయిపోయి కూర్చున్నారు. ఇంకా అలాగా టీవీ చూస్తూనే ఉన్నారనమాట. ఇంక మధ్యాహ్నం వాళ్ళ డాడీ ఫోన్ చేసి వర్క్ ఇస్తే అప్పుడు ఇంకా వర్క్ చేసుకున్నారు. కానీ ఇంక మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఇంకా అలా టీవీ చూస్తూనే ఉన్నారు. నేను కూడా సరే పోనీలే వాళ్ళకి మామూలుగా టైం ఉండదు కదా అనేసి వదిలేశాను. ఇంక ఇవేమో ములక్కాళ్ళు చూస్తున్నారా, చెట్ల కాయలు అనమాట. వసంత అని చెప్పి తెలిసిన వాళ్ళు తెచ్చిచ్చారు. సో ఇంక ఈ ములక్కాళ్ళతోటి ఇవాళ ములక్కాడ పులుసు అయితే చేస్తా ఉన్నా. సో ఇంకా పాలు కూడా స్టవ్ మీద పెట్టేశాను, పాలైతే మరిగిపోయాయి. సో ఇంక ఈ పాలు ఏంటి అంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. చల్లారిపోయిన తర్వాత పైన మీగడ కాస్త తీసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ పాలు మళ్ళీ పక్క రోజు మార్నింగ్ మిల్క్ షేక్లోకి చేసి ఇచ్చేస్తాను అనమాట పిల్లలకి. ఇవి గేదె పాలు కదా, సో అవన్నమాట. ఆ తర్వాత ఇంకా మళ్ళీ మధ్యాహ్నం ఇంక ఇవాళ ఒక్క పూటేనండి, నైట్కి టిఫినే. సో అందుకే సింపుల్గా ఒక్క కూర అయిపోతే బాగుంటుందిలే అని, మా వారు కూడా ఎలాగో లేరు కదా అని చెప్పేసి ఇలా ములక్కాడ పులుసు అయితే చేస్తూ ఉన్నాను. సో ఇంక ఇన్ని ములక్కాడలు ఉన్నాయి కదా, ఇవన్నీ కట్ చేసేసి నేను ఏం చేస్తానంటే ఒక జిప్లాక్ బ్యాగ్లో వేసేసి కొన్ని రోజులు నిలువ ఉండాలి అంటే నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎక్కువ రోజులు అంటే నెల రెండు నెలలు మీకు నిలువ ఉండాలి, చాలా ఉన్నాయి ములక్కాళ్ళు అనుకుంటే మాత్రం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో అవి బాగా ఫ్రీజ్ అయిపోతాయి కదా. సో ఫ్రీజ్ అయిపోయినప్పుడు ఏంటి అంటే మనకి టూ మంత్స్ త్రీ మంత్స్ అయినా సరే ఏం పాడవు. మనకి అన్ సీజన్లో దొరకవు కదా. సో అలాంటప్పుడు కూడా మనం డీప్ ఫ్రిడ్జ్లో వీటిని ఎక్కువ రోజులు సిక్స్ మంత్స్ అయినా, నిజానికి చెప్పాలంటే సిక్స్ మంత్స్ అయినా ఏం పాడవు. కానీ ఒక్కసారి డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెడితే మాత్రం పాడైపోతాయి. దీన్ని అలాగే డీప్ ఫ్రిడ్జ్లోనే ఉంచేసేయాలి. మా అంటే ఈ ములక్కాడలనే కాదు, మామిడి ముక్కలు కానీ ఇలా ములక్కాడలు కానీ కట్ చేసేసి ఇలా ఒక జిప్లాక్ బ్యాగ్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టేస్తే అవి గట్టిగా ఐస్ గడ్డల్లాగా అయిపోతాయి కదా. సో అప్పుడు ఏంటి అంటే మనకి ఎప్పుడైతే కూరల్లో కావాలో ఒక నాలుగు తీసుకొని వండుకోవాలి తప్పనిచ్చి వాటిల్ని మళ్ళీ నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా మెత్తబడిపోయి వెజిటేబుల్స్ అనేవి పాడైపోతాయి. సో మీరు ఎక్కువ రోజులు నిల్వ చేయాలి అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి, కానీ మళ్ళీ నార్మల్ ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టకండి. నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే మహా అయితే ఒక వారం పది రోజులకు మించి ఉండవు అన్నమాట ఈ ములక్కాళ్ళు, ఇవన్నీ బూజు వచ్చేస్తాయి. సో అందుకే నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా పులుసు అయితే కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో ఒకటి లేదా రెండు విజిల్స్ కనుక పెడితే పులుసు కూరలు చాలా బాగా వస్తాయండి. అందులోనూ మిక్స్డ్ వెజిటేబుల్స్తో చేసే పులుసు కూరలు ఇంకా బాగుంటాయి. కాకపోతే ఇవాళ నేను ఓన్లీ ములక్కాడ పులుసే అనమాట. అయితే పోపులో ఇవాళ నేను కలోంజీ అంటారు కదా, ఆనియన్ సీడ్స్, సో అవైతే వేసాను పోపు. మామూలుగా ఆవాలు మెంతులు జీలకర్ర వేసుకుంటాం కదా, సో ఇవాళ వాటితో పాటు ఒక హాఫ్ స్పూను కలోంజీ వేసాను, పోపు స్మెల్ బాగుంటుందని చెప్పేసి. ఆ తర్వాత ఎండుమిర్చి, ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లిపాయ. మామూలుగా వెల్లుల్లిపాయని దంచుకొని వేసుకుంటాం కదా, సో నేను ఆల్రెడీ కొంచెం చాప్ చేసి పెట్టుకున్నాను కదా, సో అది ఉంది, అందుకే ఒక హాఫ్ స్పూన్ అట్లా వేసుకున్నాను. అదే ఒక ఫుల్ స్పూన్ వేసుకున్నా బాగుంటుంది, వెల్లుల్లిపాయ ఫ్లేవర్ బాగుంటుంది పులుసు కూరల్లో. ఆ తర్వాత బాగా కలిపేసుకొని ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ములక్కాడలు ఉప్పు వేసేసి ఇంకొంచెం సేపు ఫ్రై చేసేసి ఇంకా సేమ్ అందరూ వేసినట్టే అందులో పసుపు, కారము, ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి, ఇది సాంబార్ పొడి. మామూలుగా సాంబార్ పొడి రెండు స్పూన్లు వేస్తాను. ఇవాళ ఏంటి అంటే ముద్దపప్పు ఉంది, సో మరీ చిక్కగా వద్దు, కొంచెం పలచగా ఉండాలి అని చెప్పేసి ఒక్క స్పూనే వేసాను. రెండు స్పూన్లు కనుక వేస్తే ఇంకా బాగా చిక్కగా వస్తుంది అనమాట. సో అవన్నీ వేసేసి కొంచెం బాగా ఫ్రై చేసేసి చింతపండు రసం అయితే వేసేసాను. చింతపండు రసం వేసేసి కొంచెం వాటర్ కూడా వేసేస్తే ఇదిగోండి ఇలాగా. సో ఇప్పుడు దీన్ని కుక్కర్ పెట్టేసామనుకోండి, ఒకటి లేదా రెండు విజిల్స్ అయితే చాలు. చూడండి ఎంత చిక్కగా వచ్చిందో. ఇంకొంచెం సేపు మనం స్టవ్ మీద పెడితే ఇంకా చిక్కగా అయిపోద్ది, కానీ ఇంకా చిక్కగా నాకు అవసరం లేదు. ఈ మాత్రం ఉంటే ఏంటంటే పప్పు ఉంది కాబట్టి పప్పులో ఇది వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంకా చిక్కగా అయిపోయిందంటే గట్టిగా ఉంటుంది అనమాట. సో ఇది ముందు రోజు చేసింది ముద్దపప్పు ఉంది, సో దాన్ని అయితే కొంచెం వేడి పెడతా ఉన్నాను అనమాట. మాకు మేము ముగ్గురమే కదా, మా వారు మెస్లో తినేస్తాను అని చెప్పారు. సో తను ఒకళ్ళే కాబట్టి వర్షం పడుతుంది, ఇంక నేను రానులే అని చెప్పి అన్నారు. సో సరే అని ఇంకా మేము మా ముగ్గురికే కదా అని ఇలా ముద్దపప్పు ములక్కాడ పులుసు అయితే ఇలా ఫస్ట్ ముద్దపప్పు వేసుకొని ఆ పైన పులుసు. మీరు అనుకోవచ్చు ముద్దపప్పు అని చెప్పి పలచగా చేసావేంటి భారతి అని. ముద్దపప్పు గట్టిగా ఉంటే అంటే పిల్లలకి కలుపుకొని తినడానికి రావట్లేదు, అందుకే కాస్త వాటర్ యాడ్ చేశాను అనమాట. ఆ తర్వాత వేడి వేడి పులుసు ఇలా వేసుకొని పక్కన ముద్దపప్పు, దీంతో కాంబినేషన్ అప్పడాలు కానీ వడియాలు కానీ బాగుంటాయి. కాకపోతే ఇంట్లో జంతికలు ఉన్నాయి, జంతికలు ముందు రోజు ఈవినింగ్ చేశానండి, రాగి పిండి జంతికలు అనమాట. సో ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేశానో మీతో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి ఒక దాంట్లో కారం వేసాను, అంటే అంటే కారము కొంచెము వాము వేసి ఒక ఫ్లేవర్ చేసా. ఇంకో దాంట్లో కారం లేకుండా నువ్వులతో ప్లెయిన్గా ఒకటి చేసాను అనమాట. సో రెండు అంటే ఒకసారి టేస్ట్ చూద్దాం ఎలా ఉంటుంది కారం లేకపోతే అన్నట్లుగాన. అయితే ముందు రోజు అంటే ఇంట్లో బియ్యపిండి ఉండింది, బయట నుంచి తెచ్చిందే. సో సరే చేద్దాం జంతికలు అంటే ఈవినింగ్ టైం పిల్లలకి ఏదైనా స్నాక్ లాగా బాక్స్లో పెట్టాలి అంటే జంతికలు అయితే ఉంటాయి కదా, అందుకని చెప్పి. సో త్రీ కప్స్ బియ్యపిండికి ఒక కప్పు శనగపిండి అయితే వేశాను. అసలు నేను మినపప్పు లేకుండా నేను జంతికలే చెయ్యను, కాకపోతే బద్దకిచ్చాను అనమాట. మినపప్పుని వేయించి పౌడర్ చేయడానికి బద్దకిచ్చి ఇంక నేను ఇంట్లో శనగపిండి ఉంటే శనగపిండితో చేశాను. కానీ మినపప్పు కనుక వేసుకుంటే ఎంత బాగుంటాయో జంతికలు, మినపప్పుతో చేసే జంతికలు. సరేలేండి, నేనైతే మినపప్పు వేయలేదు, మీరు వేసుకోవాలి అనుకుంటే ఒక కప్పు మినపప్పు కూడా వేసుకోండి. సో ఇంక ఇక్కడ నేను ఏమేమి వేసాను అంటే త్రీ కప్స్ బియ్యపిండి, అలాగే టూ కప్స్ రాగి పిండి, One and half cup, first one cup వేసాను. తర్వాత రాగిపిండి వేసిన తర్వాత ఇంకొక హాఫ్ కప్పు కూడా వేసాను అనమాట. అంటే రాగిపిండి వేద్దామని ఫస్ట్ అనుకోలేదు, తర్వాత మళ్ళీ ఉంది కదా అని చెప్పి వేసాను అంతే. సో త్రీ కప్స్ బియ్యపిండి, టూ కప్స్ రాగిపిండి, వన్ అండ్ హాఫ్ కప్పు శనగపిండి, తర్వాత ఒక త్రీ ఫోర్ స్పూన్స్ నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక రెండు గరిట్లు వేడి వేడి నూనె అయితే పోసాను. సో వేడి వేడి నూనె పోయడం వల్ల గుల్లగా వస్తాయి అన్నమాట. ఇంకోటి ఏంటి అంటే ఆ వాటరు అయితే గోరువెచ్చని నీళ్ళు ఉండాలి, లేదు అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టినవి కూల్ వాటర్ అయినా పర్వాలేదు. మీ చెయ్యి దేన్ని ఏ టెంపరేచర్ని అయితే తట్టుకుంటుందో, అంటే చన్నీళ్ళు అయితే బెటరా లేకపోతే గోరువెచ్చని నీళ్ళు అయితే బెటరా అనేది చూస్ చేసుకొని ఆ వాటర్ అయితే యూస్ చేయండి. నేనైతే గోరువెచ్చని నీళ్ళే వేసాను అనమాట. ఆ తర్వాత బాగా పిండిని ఇలా కలిపేసుకొని ఇదిగోండి జంతికలు గొట్టంలో వేసుకొని జంతికలు వేసుకోవడమే. అయితే నేను కొంచెం పెద్ద హోల్స్ ఉన్నవి చేస్తున్నాను, ఎందుకంటే జంతికల్లాగా కాకుండా ఇలాగా స్టిక్స్ లాగా ఉండేలాగా చేస్తున్నాను అనమాట. జంతికల్లాగా ఏంటి అంటే మనం డబ్బాలో స్టోర్ చేసేటప్పుడు జంతికలు ఎక్కువ ప్లేస్ తీసుకుంటాయి. కొన్ని జంతికలు ఉన్నా సరే డబ్బా సరిపోదు. అదే ఇలాగా స్టిక్స్ లాగా అనుకోండి బాగా సరిపోతుంది కదా. సో అందుకని చెప్పేసి ఇంక ఇలా తినేటప్పుడు కూడా స్టిక్స్ లాగా ఉంటే మనం పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టేటప్పుడు కూడా కొంచెం ఇలా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి జంతికల్లా కాకుండా ఇలా వేసాను అనమాట, స్టిక్స్ లాగాన. మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. నూనె మాత్రం బాగా వేడిగా ఉండాలి జంతికలకి. అవి వేసిన తర్వాత మంటను తగ్గించుకోవాలన్నమాట. ఫస్ట్ మాత్రం మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో బాగా అవి వేగిన తర్వాత మళ్ళీ మంట పెంచుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. సో జంతికలు కానీ పప్పు చెక్కలు కానీ ఇలాంటివి ఫ్రై చేసేటప్పుడు మంట మాత్రం చూసుకోవాలండి. మెయిన్గా ఈ మంట అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లేదు అంటే మాత్రం అయితే నల్లగా అయిపోతాయి, ఎక్కువ వేగిపోతాయి, లేదు అంటే తెల్లగా ఉంటాయి, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. కాబట్టి మంటను మాత్రం కొంచెం చూసుకుంటూ కొంచెం హై చేసుకుంటూ తర్వాత మీడియం చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇవి బాగా నురగంతా పైన బాగా నురగొచ్చింది కదా, సో అప్పుడు ఏంటి అంటే వేగుతూ ఉన్నాయని అర్థము. నురగంతా వెళ్ళిపోయి ఆయిల్ ఇట్లాగా సైలెంట్ అయిపోయింది అంటే వేగిపోయాయి అని అర్థం అనమాట. సో ఇప్పుడు ఆ నురగంతా వెళ్ళిపోయింది కాబట్టి ఇదిగోండి ఇప్పుడు అవన్నీ కూడా వేగిపోయాయి, తీసేస్తూ ఉన్నాను. సో ఫస్ట్ ఒక రెండు వాయిలు మాత్రం కారం లేకుండా చేశాను. ఇదిగోండి క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా కూడా బాగున్నాయి. కారం వేస్తే ఏంటంటే వాము ఫ్లేవర్ తోటి కారం వేస్తే అదొక టేస్ట్ ఉంది అంతే. సో ఇప్పుడు అదే పిండిలో ఇంకొంచెం వాము అలాగే కొంచెం కారము ఇలా వేసేసి కొంచెం మంచిగా కలిపేసుకొని ఈ పిండితో ఇప్పుడు జంతికలు వేసుకోవడమే అంతే. నేనైతే యాక్చువల్గా కొంచెం ఇది ఉంటుంది కదా, ఏంటది పుదీనా పుదీనా జ్యూస్ కూడా జా వేద్దాం అనుకున్నాను. మళ్ళీ పిండి జారిపోద్దేమో ఎందుకులే రిస్క్ అని చెప్పి, ఇంకా అంటే అప్పటికప్పటికే నేను వంట చేస్తూ ఉన్నప్పుడు వస్తూ ఉంటాయి అన్నమాట మధ్య మధ్యలో ఇలాంటి ఆలోచనలన్నీ. మళ్ళీ పిండి జారిపోతుంది ఎందుకు వచ్చింది తలనొప్పిలే, బియ్యం పిండి లేదు పొడిది. సో ఇంక అందుకని చెప్పి నేనైతే ఇంకా పుదీనా వేయలేదు. సో మీరు ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ఒకసారి ట్రై చేయండి. పుదీనా జ్యూస్ ఉంటుంది కదా, సో అది కూడా కలుపుకుంటే పుదీనా ఫ్లేవర్ తోటి బాగుంటుందేమో. ఈసారి ఖచ్చితంగా మినప్పిండి జంతికలు చూపిస్తానండి. మినప్పప్పు వేయలేదని నేను ఎంత ఫీల్ అయ్యానో, ఎందుకంటే మినప్పప్పు కనుక వేస్తే అసలు ఇంకా టేస్ట్ అల్టిమేట్గా ఉంటాయి. నాకు భలే ఇష్టం జంతికలు, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇవి కూడా బాగుంటాయి, శనగపిండితో కూడా బాగుంటాయి, కానీ దానికంటే కూడా మినపప్పు జంతికలు నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అన్నమాట. అంటే మనకి ఒక వారం పది రోజులైనా సరే ఫ్రెష్గానే ఉంటాయి, క్రిస్పీగానే ఉంటాయి, గట్టిగా గట్టిగా అయిపోవు. సో ఇవేంటి అంటే మనకి కొన్ని రోజులు అయిన తర్వాత గట్టిపడిపోతాయి అన్నమాట శనగపిండివి. అదే మినపప్పు అయితే మాత్రం చాలా బాగుంటాయి. సో మీరు ఎవరైనా చేసేటప్పుడు శనగపిండితో పాటు మినప్పు అంటే మినపప్పును కూడా కలిపి పౌడర్ చేసి వేసుకోండి. అయితే మినపప్పుని వేయించి పౌడర్ చేయండి, లేదంటే పచ్చి మినపప్పుని మెత్తగా పౌడర్ చేసేసి ఆ పౌడర్ని కలిపినా సరే బాగుంటుంది అనమాట. సో ఇదిగోండి, ఒకటేమో చప్పటి జంతికలు, ఇంకొకటేమో కారం జంతికలు అనమాట. సో ఇవి. సో రెసిపీ ఎలా అనిపించింది అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను, అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.